Hi friends, welcome to my channel. ఈరోజు నేను కొరమీను చేపతో ఇగురు చేస్తున్నాను కర్రీ. దానికి నేను కిలో కొరమీను చేప తీసుకున్నాను. నేనైతే లావుగా కాకుండా సన్నగా కాకుండా ఇగురు కదా, అందుకే మీడియంగా కట్ చేయించుకున్నాను. ఇప్పుడు మనం శుభ్రంగా క్లీన్ చేసుకుందాము. మనము ఒక రాయి తీసుకుని ఈ చేప ముక్కల్ని తోముకుందాము నీట్గాన. ఎందుకంటే కొరమీను చేప జిగురుగా ఉంటుంది కదా, నీట్గా సాల్ట్ వేసుకుని తోముకోవాలి. చేప ముక్కల్ని రాయి మీద ఇలా నీట్గా తోముకున్న తర్వాత మనం ఇప్పుడు సాల్ట్ వేసి కడుక్కుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేసాను. ఇప్పుడు మనం సాల్ట్ వాటర్తో కడుక్కున్నాక పసుపు మళ్ళీ సాల్ట్ వేసి మళ్ళీ నీట్గా కడుక్కోవాలి. ఇలా నీట్గా కడుక్కుని పక్కన పెట్టుకుందాం. 100 గ్రాముల చింతపండు నానబెట్టుకోవాలి. మనం ఇప్పుడు కర్రీ రెడీ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకుందాము. చేపల కూరకి ఆయిల్ ఎక్కువే ఉండాలి. ఆయిల్ అయితే వేడయింది. హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఉల్లిపాయలు మగ్గబెట్టుకుందాం 2 నిమిషాలు. ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత మనం 2 టమాటాలు మిక్సీ పట్టుకున్నాం. మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా పట్టుకున్నాను. ఇది కూడా వేసుకుందాము. ఇది కూడా 2 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనిద్దాము. టమాటాలు మగ్గే లోపల మనం మసాలా మిక్సీ పట్టుకుందాము. అల్లం, వెల్లుల్లిపాయలు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, గసగసాలు, ఒక స్పూన్ జీలకర్ర మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు టమాటాలు కూడా మగ్గిపోయినాయి. మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా వేసి వేపుకుందాం నూనెలో.
మసాలాని ఇలా కలుపుకొని ఇది కూడా నూనెలో మగ్గనిద్దాము 2 నిమిషాలు. మసాలా కూడా ఇలా వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, కారం 3 స్పూన్లు వేస్తున్నాను. చేపల కూరలో కారం కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే స్పైసీగా బాగుంటుంది. ఇలా కలుపుకొని ఇప్పుడు మనం చేప ముక్కలు వేసుకుందాం. చేప ముక్కలు వేసుకుని ఇలా కలుపుకోవాలి ఈ మసాలాలోను. ఇది కూడా 2 నిమిషాలు మగ్గనిద్దాము. చేపలు ఇలా మగ్గిన తర్వాత నూనెలోను ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకుందాము. ఇప్పుడు మనం గట్టి ఎట్టకూడదు, మనం కడాయి పెట్టుకుని ఇలాగ తిప్పుకోవాలి. గట్టి పెడితే ముక్క ఇడిపోద్ది. ఇందాక పచ్చిగా ఉన్నాయి కాబట్టి గట్టి పెట్టి తిప్పాను. ఇప్పుడు మనం దీన్ని ఎగరనిద్దాము. కూర అయితే దగ్గరగా ఎగిరిపోయింది ఫ్రెండ్స్. మనం ఇలాగ కదుపుకుందాము. గట్టి పెడితే ఇరిగిపోద్ది ముక్క. ఇప్పుడు మనం లాస్ట్గా కొత్తిమీర వేసుకుందాం. ఇలా సదురుకుని ఒక నిమిషం ఉడకనిద్దాం. ఈ కొత్తిమీర ఫ్లేవర్ పట్టే వరకు మూత పెట్టుకుని. కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మనం దించేసుకుందాం స్టవ్ ఆఫ్ చేసి. ఇలాగ ఎగురుగా వండుకుని తింటే కొరమీను చేపల కూర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.